యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, వెర్రివాడా నీవు సంపాదించిన ఆస్తి ఎవరికి? మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుడికి భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగూ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని, ఏమంటున్నాడండి, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచిన ఎవరిని అగువునని అతనితో చెప్పెను. దేవుని ఎడల క్రీస్తు ప్రభువాడు చెప్పాడు. ఆ వెర్రివాడు ఏమన్నాడంటే, సమృద్ధిగా పంటను పండించాడు. ఆ పంటను పండించిన తర్వాత ఆ పంటను తీసుకొని వచ్చి తన ఇంటికి సరిపోకుంటే ఆ ఇల్లును పడగొట్టేశాడు. పెద్ద కొట్లు కట్టించాడు. ఆ కొట్లల్లో ధాన్యమంతా నింపుకున్నాడు. ధాన్యమంతా నింపుకొని తన ప్రాణముతో అంటున్నాడు, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు కొరకు నీ కొరకు పండించినటువంటి ఈ పంటను తినుము, త్రాగుము, సుఖించుమన్నాడండి. ఎవరు? వెర్రివాడు. అయితే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినది ఎవరి కోసం అంటున్నాడు. భూమి మీద చాలామంది కోట్ల రూపాయలు డబ్బు సంపాదించి ఆ డబ్బు ఉన్నదని ఇంటిలో కూర్చొని సుఖము అనుభవిస్తూ తన ప్రాణాన్ని తినుము, త్రాగుము, సుఖించుమంటే, చాలామంది నిద్రించేటప్పుడు వాళ్ళ ప్రాణము నిద్రలోనే వెళ్ళిపోయింది, నిద్రలోనే చనిపోయారు, మరుసటి దినము చూడలేక. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అనకూడదు. దేహము కంటే, వస్త్రము కంటే దేహము విలువైనది. ప్రాణము దేవుడు అనుగ్రహించింది, అది నీ నీ వల్ల కాదు.
చనిపోయిన వ్యక్తిని బ్రతికించటం అది నీ వల్ల కాదు. అందుకని అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. చాలామంది అనేక సంవత్సరాలకు జనరేషన్ వాళ్ళ పిల్లలు పిల్లలు పిల్లల తరాలకి వేల కోట్ల రూపాయలు సంపాదించారు, కానీ వారు చనిపోయారు. అందుకే బైబిల్ చెబుతుంది, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందు అనుకొనెను. చాలామంది వెర్రి వాళ్ళు ఏమనుకుంటారంటే, బాగా డబ్బు ఉంటే జ్ఞాని అనుకుంటాడు, ఆస్తి ఉంటే జ్ఞాని అనుకుంటాడు. డబ్బు ఆస్తి ఉంటే నీవు జ్ఞానివి కాదు, వెర్రివాడివి. డబ్బును వ్యభిచారం చేసి స్త్రీ కూడా సంపాదిస్తుంది, దొంగతనం చేసి కూడా డబ్బు సంపాదిస్తున్నారు, హత్యలు చేసి డబ్బు సంపాదిస్తున్నారు, అక్రమములు చేసి డబ్బు సంపాదించుతున్నారు. డబ్బు ఉన్నంత మాత్రాన నీవు జ్ఞానివి కాదు. మోసము చేసి డబ్బు సంపాదిస్తున్నావు. నీ ధనము వడ్డీలకిచ్చి అమాయక ప్రజలను వేధించి డబ్బు సంపాదిస్తున్నావు. లేరా వడ్డీలకి ఇచ్చేవాళ్ళు? ఐదు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీ అని చెప్పి వడ్డీలకు డబ్బులు ఇచ్చి అక్రమముగా అది సంపాదించటం. అది మళ్ళీ వ్యభిచారము చేసి కోట్ల రూపాయల డబ్బులు సంపాదిస్తున్నారు కొంతమంది సెలబ్రిటీస్. పాపము వలన వచ్చు జీతము మరణము. ఈ లోకంలో నువ్వు పాపము చేసి సంపాదించిన డబ్బు దాని వలన నీకేమొస్తుందంటే మరణం వస్తుంది. అయితే ఈ వెర్రివాడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, నీవు సంపాదించిన ఆస్తి ఎవరికి? నీ ప్రాణం పోయిన తర్వాత నువ్వు అక్రమం చేసి, మోసం చేసి, అబద్ధాలాడి, వ్యభిచారం చేసి సంపాదించిన ధనము నువ్వు చనిపోయిన తర్వాత ఎవరికి? ఆ ధనము నిన్ను చంపేస్తుంది, ఆధ్యాత్మికంగా నరకానికి తీసుకువెళ్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ప్రభు అంటున్నాడు, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చెమటయు ఏంటంట తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలించెదరు. చూశారండి, మీకు డబ్బు ఉందని ఎక్కడ కూర్చున్నారు? బ్యాంకులలో బ్యాంకులలో దొంగలు కొట్టేస్తున్నారు. అక్రమంగా సంపాదించి డబ్బంతా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకున్నావు? బ్యాంకులో పెట్టుకున్నావు. అక్కడ దొంగలు కొట్టేస్తున్నారు. అయితే బైబిల్ చెబుతుంది, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటనైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలించరు.
నీ ధనము ఇక్కడ కాదు, పరలోకంలో ధనము కూర్చుకొనుము. నీ ఆస్తి ఏంటి? మంచి విశ్వాసము కలిగి నీవు చనిపోయేటప్పుడు నీతో వచ్చేదేంటి? నువ్వు చనిపోతే నీతో నీ భార్య రాదు, మీ నాన్న రాదు, మీ అక్క రాదు, మీ తమ్ముడు రారు, ఎవరు రారు, ఒంటరిగా వెళ్ళిపోవాలి. కానీ నీ క్రియలు చెడ్డవైతే ఆ చెడ్డ క్రియలు నీతో వస్తున్నాయి, మంచి క్రియలైతే మంచి క్రియలు నీతో వస్తున్నవి. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో, ఏలగనగా బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొని దరిద్రుని లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వాడిని చూసి సన్మానించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చునమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలుము, లేని లేక ఇక్కడ నా పాదము పీట దిగువనకు కూర్చునమని చెప్పిన ఎడల మీరు మనసులో భేదములో పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శన చేసిన వారు కాదా? చూశారండి, లోకంలో ధనవంతుణ్ణి ప్రేమించినట్టు పేదవాడిని ప్రేమిస్తారా? ప్రేమించరండి. జాగ్రత్తగా వినండి. ధనవంతుణ్ణి ప్రేమించినట్టు పేదవాడిని మంచి వస్త్రాలు తొడుగుకొని, బంగారము ధరించుకొని, ఉంగరాలు ధరించుకొని ఒక వ్యక్తి వెళ్తే అయ్యా రండి కూర్చోండి అంటావు. అదే పేదవాడు వెళ్తే ఏ నిలబడు అక్కడ నిలబడు అంటాడు. పోలీసు వాళ్ళల్లో నూటికి తొంభై తొమ్మిది మంది నిజాయితీ లేదు. ఒక ఎమ్మెల్యే వెళ్తే పోలీసు ఎస్ఐ నిలబడి నిలబడి సార్ రండి అంటాడు. మినిస్టర్ వెళ్తే నిలబడతాడు, కలెక్టర్ వెళ్తే నిలబడతాడు. అదే ఒక సాధారణమైన వ్యక్తి వెళ్ళిండు అనుకో, ఏ లేదు పో వెళ్ళు వెళ్ళు అంటాడు కదా. అదే అతను ఒక ధనవంతుడు బెంజి కారులో ఆడి కారులో వెళ్తే ఏ అతను పారిశ్రామికవేత్త వచ్చాడని చెప్పి అతన్ని గౌరవిస్తారు. అదే బైబిల్ చెబుతుంది, పేదవాణ్ణి అసహించుకునేవాడిని దేవుడు వారిని అసహించుకుంటాడు. మీరు పేదవారిని అసహించుకోకూడదు. పక్షపాతము లేకుండా న్యాయమును బట్టి తీర్పు తీర్చాలి. అయ్యల్లారా, అయితే దేవుడు అంటున్నాడు, ఓ వెర్రివాడా, నీవు సంపాదించిన ఆస్తి ఎవరికి? ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతున్నాను. తినుము, త్రాగుము, సుఖించుమంటే నువ్వు చనిపోతావు. ఇదే యాకోబు రాసిన పత్రిక ఐదో వచనంలో, నా ప్రియ సహోదరుల ఆలోకి ఆలకించుడు, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఈ లోకంలో దరిద్రులుగా ఉండొచ్చు, కానీ నీవు క్రీస్తును ధరించుకుంటే నువ్వు దరిద్రుడి కాదు, ఐశ్వర్యవంతుడివి. రక్షణ ధరించుకున్నావు, ఆ సృష్టికర్తనే నువ్వు ధరించుకున్నావు.
దైవత్వము నీలో ఉంటుంది. అయితే నీవు వెర్రిగా జీవించకూడదు. ఈ మళ్ళీ ఈ వెర్రివాడు డబ్బున్నదనే అహంకారము, డబ్బున్నదే గర్వము. డబ్బున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళను చాలా తక్కువ ఆలోచన మాట్లాడతారు. మీకేం లేదు, మేము బాగా ధనవంతులము, కోటీశ్వరులము, మాకు చాలా పొలాలు ఉన్నవి, ఇలా చెప్పుకుంటారు. కానీ నీతిగా జీవించలేరు, రక్షణ లేదు, చచ్చిపోతే నరకానికి వెళ్తారు. పేదవారిని మాత్రము చాలా అసహించుకొని తక్కువ ఆలోచనతో చూస్తారు. బైబిల్ చెబుతుంది, నువ్వు ఎంత కోటీశ్వరుడు అయినా ఎంత డబ్బు ఉన్నా ఒకరోజుకు నువ్వు చనిపోయేది వాస్తవము. ఆ చనిపోయిన తర్వాత నువ్వు రక్షణ లేకుంటే నీ కట్టె కాలేది వాస్తవము. ఆ కట్టె కాలిన తర్వాత నీ కట్టె ఇక్కడ ఇక్కడ కాలుతుంది, అక్కడ నరకంలో కూడా కాలుతుంది, రెండు చోట్ల కాలుతుంది. ఏం బాధపడొద్దు. నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా, యాభై ఎకరాల భూమి ఉన్నా, వంద ఎకరాల భూమి ఉన్నా, నిన్ను పాతి పెట్టేది అదే భూమిలో, సెంటు కూడా తీసుకెళ్ళలేవు. నీ కోట్ల రూపాయల డబ్బులున్నా కూడా ఒట్టి చేతులతో వెళ్ళిపోవాల్సిందే. నీ ఒంటి మీద ఉన్న వస్త్రాలు కూడా రావు నీతోటి, నీ షర్టుకున్న గుండి కూడా రాదు. నువ్వేం గర్వించవద్దు. నువ్వేదో పెద్ద ధనవంతుడివని, డబ్బుందని, కార్లు ఉన్నాయని, బంగ్లాలు ఉన్నాయని హా అహంకారము గర్వం ఉన్నది అట్లయితే నీ ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు, నువ్వు ఎప్పుడు మాయమైపోతావో తెలియదు. అందుకే బైబిల్ చెబుతుంది, నీవు అంతలో కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది నీ జీవితము, గడ్డి పువ్వు లాంటిది నీ జీవితము. గడ్డి పువ్వు ఉదయాన్నే పూస్తుంది, సాయంత్రానికి వాడిపోతుంది. నీటి మీద బుడక లాంటిది, పైనుంచి వర్షం వస్తుంది, భూమి మీద పడుతుంగానే అది కొంతసేపటికి మాయమైపోతుంది. ఆవిరి ఆవిరిని చూడండి, ఆవిరి చూస్తుంగానే మన ముందే ఇలా వస్తుంది, కొంత దూరం వెళ్ళిపోతుంగానే ఆవిరి మాయమైపోతుంది. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద కొన్ని రోజుల తర్వాత నీవిలా మాయమైపోతావు. అప్పుడు ఆ వెర్రివాడు సంపాదించిన ఆస్తి, అక్రమము చేసిన ఆస్తి వడ్డీలకిచ్చి సంపాదించావే, కూర్చుకున్న వడ్డీలకిచ్చి, జాగ్రత్త. ఆ వడ్డీలకిచ్చి సంపాదించిన అక్రమము సొమ్ము నువ్వు చచ్చిన తర్వాత ఎవరికి ఇస్తావు అంటున్నాడు దేవుడు. అయ్యల్లారా, నిజాయితీగా బ్రతకండి. చాలామంది లేరా ఐదు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీ అక్రమము చేయవారలారా మీరు చచ్చిపోతారు. వడ్డీలకు డబ్బులు ఇవ్వద్దు. వీలైతే చేతైతే సహాయము చేయము.
రిటర్న్ తీసుకోవద్దు, దేవుడు నీకు ఇస్తాడు. దిక్కులేని వారికి, విధవరాళ్ళకి, బీదలకు సహాయం చేయము. భోజనం లేనివాడికి భోజనం పెట్టు, అది ధన్యత కదా. నువ్వు వడ్డీలకు డబ్బులు ఇచ్చి అక్రమంగా సంపాదించేవాడు నువ్వు ఎలా నీతిపరుడు అయ్యి ఇతరులను మోసగాడు, ఇతరులు అబద్ధికుడు అని ఎలా అంటావు? నీలో నిజాయితీ లేకుండా నీవు దొంగతనం చేస్తూ, నువ్వు వ్యభిచారం చేస్తూ ఇతరులను నీతిమంతుడు అని చెప్పకూడదు కదా. నీవు నీతిగా జీవించకుండా ఇతరులను నీతిగా జీవించమని ఎలా చెబుతావు? నీవే పెద్ద మోసగాడివి, మోసం చేస్తూ బ్రతుకుతున్నావు. అమాయక ప్రజలైనటువంటి మీ అక్క బావ ఆస్తి పొలాన్ని, విలువైనటువంటి పొలాన్ని తక్కువగా రాయించుకున్నావు. సొంత మీ బంధువులనే మోసం చేసి బ్రతికేటువంటి నీవు ఎలా నిజాయితీ పరుడు అవుతావో ఒకసారి నిన్ను పరీక్షించుకో. అందుకే బైబిల్ చెబుతుంది, వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను. నువ్వు సంపాదించిన ఆస్తి లేరంటావా? తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి అందరి పిల్లలకందరికీ ఉండాలి. ఆ భూమిని తక్కువ డబ్బులిచ్చి సొంత అక్క దగ్గర అన్న దగ్గర వ్రాయించుకున్న వాళ్ళు లేరంటావా? మోసం కాదు అది? నీ తండ్రి ఇచ్చినటువంటి ఆస్తి నీ అన్న దగ్గర కానీ, తమ్ముడి దగ్గర కానీ, అక్క దగ్గర కానీ తక్కువ డబ్బులతో ఆస్తి తీసుకోవటం మోసం కాదా? అన్యాయం కాదా అది? నీ తండ్రి ఆస్తి నీకు ఎలా ఉన్నదో భూమి మీ అక్కకు కూడా అలాగనే ఉండాలి, మీ అన్నకు కూడా అలాగే ఉండాలి. నీవు తక్కువ డబ్బులు ఇచ్చి రాయించుకున్నావు అంటే నువ్వు మోసగాడివి. డబ్బులు వడ్డీలకిచ్చి బ్రతుకుతున్నావు అంటే మోసగాడివి. నీ ప్రాణము అంతలోనే కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది. చాలామంది లోకంలో అమాయక ప్రజలకి, పేదలకి లక్షల రూపాయలు ఎక్కువ వడ్డీలకిచ్చి వాళ్ళ పొలాలు రాయించుకుంటారు, వాళ్ళ ఇల్లులు రాయించుకుంటారు, వాళ్ళ ఆస్తులు రాయించుకుంటారు. అటువంటి వారు ఏ రోజు చనిపోతారో, ఏ క్షణంలో చనిపోతారో తెలియదు, అకస్మాత్తుగా మరణిస్తారు. అయ్యల్లారా, నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆస్తి ఎవరికో గమనించు. నిజాయితీగా బ్రతకడము నేర్చుకో, బైబిల్ నేర్చుకో, దేవుడు నీకు నిత్య జీవం ఇస్తాడు. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.